సంసారం ఏం చేస్తావు సంసారము?
ఓ బాబా నమస్తే బాబా, నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే నమస్తే, కూర్చో కూర్చో.
లే బాబా, ఓ ఏమి ఓ బాబా, నిన్న ఇన్ని మేక పిల్లగా కనపడుతుంది నీ ముఖం, ఏంది అట్లా ఉంది?
ఏ ఏ అంతే అలా ఎండల కాలము అంత రేపు ముఖం పెరకపోతుంది, యథార్థ సంసారం.
ఏమైనా ఓ ఏమట్లుంది? కాదు బావా, నీ హాస్పిటల్లో పడింది ఆయమ్మ నిన్న కానిపోయిన చూడు, సేమ్ ఆమెలాగా ఉంది నీ ముఖం. నిజంగా బావా? ఏం బావా అట్లయినావు? ఏమి ఏమైంది బావా?
ఏం చేస్తావు అబ్బా మళ్ళా? ఏ ఏ ఎండల కాలం కదా, ఏ మన ముఖాలు పెరకపోతుంది, బెట్టపో ప్రాణము బెట్టపోతుంది, తిన్నా తిననట్టే ఉంటుంది, నీళ్ళు ఎక్కువ తాగుతాము, దప్పికవుతుంది, ఎండకు తట్టుకోలేక.
ఏ మకాలు పెరక పోవడం బెదరపోను నువ్వేంది? లే లే బావా, నువ్వు ఏదో ఎదారు పెట్టుకున్నావు బావా.
ఏ ఈ మామూలే బాగా సంసారం అంటే ప్రతి ఒక్కరికి మామూలే.
ఓ ఓ ఎంగడానో, నీకు మాత్రమే ఈ భూమి మీద సంసారం ఉన్నట్టు ఇట్లా చేసుకొని ఏది నిన్న మొన్న మొన్న ఈయన మేక పిల్లలాగా చేసుకోవడం మాకమంతా.
ఏం చేస్తావా, కొంచెం అది కాదు, వడదెబ్బ కూడా కొట్టింది కొంచెం రెండు రోజుల బాగా కొట్టింది.
ఓ అతని ఇదేంది బావా, నువ్వు ఇట్లయితే అనుకోలేదు బావా నేను. ఓ సరే, మళ్ళా మధ్యలో అది కూడానా? అందుకనే నిన్న నిల్లాన్ని ఆడే ఆడేమ లెక్కలు ఉండవు బావా నువ్వు.
లే నిజమే నిజమే, కొంచెం మనిషికి
నిజమే. యాదో నువ్వే నిల్లాన్నేమో అనుకోండి పో నేను.
బేదులైనాయి.
చూడు అది కూడా ఉంది మళ్ళా నీకు.
బేదులు.
ఓ అందుకనే నిన్న నిన్న నిల్లాన్ని ఆయమ్మ చూడు ఆడామా, అట్లా అయిపోయింది బావ నీ పరిస్థితి.
చెప్పు చెప్పు. అట్లా ఉన్నా సరే సరే, నన్నేమో అడుగుతుంది, నీ సంసారం ఎట్టుంది మళ్ళా?
ఓ సరే, ఇంకా నా సంసారాన్ని ఏం చెప్పమంటావులే బావా.
ఏ బాగుంటుంది, మాకన్నా బాగుంటారులే మీరు.
ఓ నా సంసారం చెప్పుకుంటే ఇంకా సన్నే సిగ్గేపోతుంది బావా, సిగ్గేపోతుంది.
అట్లనా? ఏ చెప్పు, తప్పేముంది చెప్పు.
ఏమంటే అంటే కాదు బావా, నువ్వు చెప్పుకుంటున్నావు, నేను బయట చెప్పుకోలేకపోతున్నా, అంతే తేడా నీకు నాకు, అంతే బావా.
ఓ అట్లా అంటావా? ఏ తప్పేం లేదు, చెప్పుకుంటే ఉంది, మనం తల్లి పిల్లలం.
నువ్వు చెప్పుకొని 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 నిల్లాన్ని ఆడేమలాగా అయినావు, నేను చెప్పుకోలేకున్నాను అంతే.
నాకు వడదెబ్బ కొట్టి ఎట్లయినాలే.
అంతే చూడు, మళ్ళీ నీకు కూడా దెబ్బ కొట్టింది, వెనక్కి నుంచి పోతుంది, ఇంకెట్లుంటది బావా?
మామూలు మామూలు ఎండల కాలం.
ఇంకంతా మళ్ళీ చెమ్మే కదా బావా.
చేమే చేమే.
ఏమన్నా పోతావా ఎక్కడ?
ఎక్కడ పోతావు బాగా?
ఏమి ఈడ కూర్చున్నారు ఇద్దరు?
ఏం చేస్తావు?
నువ్వేమరా ఇంత త్వరగా ఇట్లా వస్తుంది ఏమరా నాయనా?
ఏం మాట్లాడుతున్నారు ఇద్దరు?
చెప్పు. ఏ ఏం లేదురా సంసారాన్ని.
ఏ సంసారం విషయం అంటే
ఏం సంసారం?
అదా మీ పెద్దనాయన చూడు నిల్లాన్ని మేకలాగా అయినాడు.
అవి ఏమి అయినాడు?
ఏ కొంచెం జ్వరం కొట్టా,
ఏమైంది? జ్వరం కొట్టే? కాదు కాదు, ఏమో ఉంది.
జ్వరము వడదెబ్బ ఏం ఏం లేదు నాయన.
కాదు కాదు, ఏమో ఉంది, జ్వరం కాదు. ఇది
ఒకరా నువ్వు మరి పెద్దనాయన ఎవడన్నా అంటాడా? ఏమో ఏముంది, నువ్వు ఎక్కడ మంచి చెప్తావు ఆవు కదా మరి,
వా వాడు ఎటకారం చేస్తాడు మళ్ళీ, ఏం చేస్తావు?
నేను ఏమన్నా ఎటకారం చేస్తా?
వేరే పెద్దనాయన రోజు బాగున్నావా?
పెదనాన్న నా తండ్రి తర్వాత పెదనాన్న కదా
ఆవు కదా నువ్వు
మీ
అనేది
మరి.
సంసారాలు ఎట్టుంటే మా సం నా సంసారం ఎట్టుంది చెప్పు.
లేదు.
నీకేమైందిరా? నీకేమైంది?
నేను చెప్తే మీరు మళ్ళా షాక్ అవుతారు.
ఏందో అట్లా నీ కొడుకు
ఏ వాడు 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 పెద్ద మనిషి అయినాడు వాడు కూడా ఈ మధ్య.
పెద్ద అయినాడా? ఓరని వాడు కూడా పెద్ద మంచి అవుతాడా?
మానవులు కలిసినాడు.
ఓరి నేను కొత్త గిట్టున్నా కదా వాడు పోయింది.
పెద్ద అయినాకనే నిన్ను పనులు చేసేది.
లే కాదురా, మీ ఇంట్లో మగ పిల్లలు కూడా పెద్ద మనుషులు అవుతారా?
లేదా పెద్ద త్వరగా మాట్లాడతారు అన్నమాట.
ఓరని అమ్మ, నేను ఏదో అనుకోని పెద్ద మంచి అయినాడంటే.
చెప్తాడు పొద్దున్నే లేయాల, పాలు తేవాలా, టీ వేయాలా, టీ వస్తుంది కాబట్టి టీ రా అంటారు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఇయ్యాల పిల్లలకు మా అక్కలు వచ్చినారు కానుపులకి గుద్దలు కడగాల, పిల్లలకి గుద్దలు కడగాల.
పిల్లలకి వాళ్ళకి మాట్లాడకి
బడికి పోదాం అనుకుంటే ఆ పాప పెద్దమ్మ బిడ్డ మామా అనుకుంటూ వస్తది ఏడ్చుకుంటా. ఎవరిని ఊకేయాలని బడికి పోవాలన్నా
బావోయ్,
వాళ్ళు వాళ్ళు ఏమిటో గుద్ద కడగాల.
ఓ బావా, ఓ బావోయ్,
వాళ్ళు ఏం చేస్తా గుద్దలు కడగాల.
చెప్పు చెప్పు.
నిజమే బావో, నీ కొడుకు నిజంగా పెద్ద మంచి అయినాడే బావో. సరే బావా, నేను పోయేస్తా, నేను పోయేస్తా బావోయ్.
రా పోయిరా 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 స్వామి, పోయిరా స్వామిలో పోయిరా, కూర్చో కూర్చో. ఏమి ఎట్లా బడికి పోతూ పోయింటివా?
ఈ రోజు పోలేంగా, గుద్దలు కడిగేదే లేట్ అయ్యా.
అవునా? ఏం చేస్తావు? పోయినా మామ మేనమావ పిల్లలకి ముడ్డి కడగాల, నీళ్లు పోయాలా.
చిన్నమ్మ కొడుకు అయితే వాడు ఒకటేనా మ్యావ్ అంటాడు, ఒకటేనా వాడు తలకే
సతాయిస్తాడు మరి, కావు కావు అని చెప్పేస్తాడు వాడు. ఏం చేస్తావు నీకు?
పెద్ద ఆమె బిడ్డ అయితే మామ మామ అనుకుంటే ఏడ్చుకుంటూ వస్తుంది.
అదే అదే నీకు ఇంతవరకు వచ్చినా చూడు, ఆ నా మాట చెప్పు ఊకే సరిపోతే గుద్ద కడుతుంది, నేను నీళ్ళు పోతాను మీ యొక్క కొడుకులకి బిడ్డలకి అందరికి.
ఏం చేద్దాం? అవును అవులే,
ఏంది బావా నా పేరు చెప్తున్నావు, ఏమైంది?
ఏం లేదు ఏం లేదు, నువ్వైతే సరిపోతావు.
ఏలే ఏలే.
పిల్లలకి ముడ్డి ముడ్డి కడగా నీకే.
అమ్మ ఊటి కడకని నా పేరు నీ చిక్కలగలని అమ్మ నీ చిక్కు కారా.
నువ్వు నువ్వు చేస్తావని మాకు.